మాజీ ఐఏస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ నాలుగో పరివర్తనగా ఈరోజు ఒక క్షమాపణల వీడియో విడుదల చేశారు దీనికి సహజంగా చాలా ప్రచారం వచ్చింది ఒక నాలుగు వారాల కిందట ఆయన ఆంధ్రజ్యోతి అధినేత రాధాకృష్ణకు ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఆ రోజు రాత్రి చాలా త్వరగాను చాలా వివరంగా నేను స్పందించాను దాని వీక్షకులు రాజకీయ వర్గాలు కూడా బాగా చూసాయి అందుకని ఈ రోజు కూడా నేను ఏదో వేరే పనుల వల్ల నేను ఇప్పటివరకు చేయలేకపోయాను ప్రవీణ్ ప్రకాష్ చెప్పింది విన్నప్పుడు సరే ఏ మనిషి అయినా తను చేసింది తప్పు లేదా ప్రజాస్వామికం లేకపోతే పద్ధతులకు విరుద్ధం అని భావించి క్షమాపణ చెప్పితే దిద్దుకుంటే నిజంగా దాన్ని ఎవరైనా స్వాగతించాలి సరే ప్రవీణ్ ప్రకాష్ అలా చెప్పడం ఒక వ్యక్తిగా ఆయనకున్న హక్కు దాని మీద కూడా ఎవరికి భిన్నాభిప్రాయాలు ఉండే అవకాశం లేదు కానీ ప్రవీణ్ ప్రకాష్ ఇలా చెప్పడం అన్నది సూటిగా జరగలేదు నాలుగు దశలు నాలుగో పరివర్తన అంటున్నందుకే నేను ఇది ఫోర్త్ ఫోర్త్ యూటర్ కంటే ముందు జగన్ హయాంలో కానీ అంతకు ముందు కానీ ప్రవీణ్ ప్రకాష్ ఎలా వ్యవహరించారు దీని మీద ప్రజలకు ఉన్న అభిప్రాయాలు ఏంటి ముఖ్యంగా ఉద్యోగులకు ఉపాధ్యాయులకు సాటి ఐఏఎస్ ఆఫీసర్లకు ఆయన సీనియర్లకు ఏముంది అని ఖచ్చితంగా అదేమంత సానుకూలంగా లేదు నేను గతసారి కూడా సూచనగా చెప్పాను సరే ఆయనే పశ్చాత్తాపం అంటున్నప్పుడు ఇంకెందుకని చెప్పలేదు కానీ ఇప్పుడు ఆయన పశ్చాత్తాపం క్షమాపణలు అనుకుంటూ చాలా పరిమితం చేసుకోవడం వల్ల నేను చెప్పాల్సి వస్తుంది ప్రవీణ్ ప్రకాష్ ఆయన పద్ధతులు కొంచెం శృతి మించి వ్యవహరించటము అన్నది అందరూ ఆయన సవాళ్ళ సవాల్ కాకపోయినా చాలా నమ్మకంగా చెప్పారు నేను ఎక్కడ అవినీతికి పాల్పడలేదు అని నిజమే ఆయన అవినీతికి పాల్పడ్డారని ఎవరు చెప్పరు కానీ ఒక ఆశిపత్య ధోరణి ఉంటుంది అనే విషయం అయితే ఆయనతో పనిచేసిన వాళ్ళు ఆయన సీనియర్లు రాజకీయవేత్త నాయకులు అందరు కూడా చెప్తారు అది వైఎస్ఆంలో ఒక విధంగా ఇంకా జగన్ హయాంలో ఆయన సీఎం దగ్గరగా ఉన్నప్పుడు అది పరాకాష్ఠం చేరింది ఇప్పుడు ఆయనే చెప్తున్నట్టుగా కొంతమంది తనకంటే సీనియర్ల విషయంలో కూడా చర్యలు తీసుకోవడానికి ఒక సాధనంగా ఉపయోగపడింది అప్పటి ప్రభుత్వానికి అప్పటి ముఖ్యమంత్రికి మరి ఈయన చెప్పారా మాట వర్సకైనా అంటే ఆ రోజు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన చూటుగా అడిగారు వాస్తవానికి ఇప్పుడు ఒకటేమో ఈయన క్షమాపణలు చెప్పాను చాలా ఆలోచిస్తున్నాను ఇలా అంటున్నాను కానీ మీరు చేసిన తప్పేంటే అడిగితే ఆ రోజు ఏం చెప్పలే నేను దాని మీద కూడా వ్యాఖ్యానం చేశాను చాలా బిల్డప్ అయింది కానీ తర్వాత తీరా ఏమీ బయటికి రాలేదు మరి అదేమన్నా దశ అందుకే నేను నాలుగో పరివర్తన అన్నా అంటే జగన్ ఉన్నప్పుడు చేసింది తర్వాత ఆయన బయటికి వెళ్ళాలని చేసిన ప్రయత్నం అది అలా ఉంచుదాం ఒకటి మీరు రాజీనామా చేశారు విఆర్ఎస్ తీసుకున్నారు విఆర్ఎస్ తీసుకున్నాక మళ్ళీ తిరిగి రావడం అంటే విఆర్ఎస్ మొదటి పరివర్తన మళ్ళీ వెనక్కు రావాలని ప్రయత్నించడం రెండో పరివర్తన ఒక ప్రముఖమైనటువంటి మీడియాధిపతికి ఇంటర్వ్యూ ఇచ్చి ఆ ఇంటర్వ్యూలో నేను చాలా ఆలోచించాను చాలా మధుర పడ్డాను అది ఇది అని అంటున్నప్పుడు ఎన్నిసార్లు అడిగినా కానీ అక్కడి దాకా వచ్చి ఆగిపోవడం మూడో పరివర్తన అప్పటికి వచ్చారు ఇంకా నాలుగో పరివర్తన హఠాత్తుగా మీకు మీరే వచ్చి ఇది చెప్పడం ఇప్పుడు కూడా ఇద్దరు అధికారులకు మీరు క్షమాపణలు చెప్తున్నారు నిజంగా మీరు విమర్శ చేసుకున్నారా కేవలం వీళ్ళకైనా వీళ్ళకైనా వీళ్ళ విషయంలో ఏం జరిగింది అంటే కోర్టులు చెప్తాయి ప్రజల తీర్పులు చెప్పాయి వాళ్ళు కొంతవరకు దాన్ని పునరావాసం కాకపోయినా అప్పుడే ఏపీ వెంకటేశ్వరరావు పదవిలో నియమించి చివరి రోజే రిటైర్ చేయడం మనం చూసాం జాస్తి కృష్ణ కిషోర్ ఇంకోటి ఆ వివరాలు కూడా మీరు పంచుకోలేదు ఫలన విధంగా పొరపాటు ఇంకోటి కూడా చెప్పాలంటే మీరు నిశ్చితంగా పరిశీలిస్తే జాగ్రత్తగా మరి నిశ్చితంగా కూడా అక్కర్లేదు తను పొరపాటు పడడానికి పూర్తి అవకాశం ఉంది ఇలా కూడా ఇంటర్ప్రిట్ చేయొచ్చు అలా కూడా ఇంటర్ప్రిట్ చేయొచ్చు అంటే మామూలుగా జరిగే వాటినే తప్పులుగా చూపించవచ్చు నేను ఆ పద్ధతి ఎంచుకున్నానని మీరు ఒక చిన్న విండో కూడా పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు కూడా సూటిగా అది పొరపాటు రాజకీయ కారణాలలో జరిగింది నేను సహకరించానని చెప్పినటువంటి పరిస్థితి ఏమీ లేదు చెప్పాలని నేనేం చెప్పడం లేదు కానీ నేను చెప్పాను మదన పడ్డాను ఏడాది పాటు చేస్తున్నాను మరి ఇవన్నీ నెల కిందటే కదా మీరు ఇంటర్వ్యూ ఇచ్చారు అప్పుడు కూడా చెప్పలేదు కదా కేవలం ఒక ఏడాదిన్నర కాలంలో నాలుగు దశల్లో కనిపిస్తున్నటువంటి ఈ మాజీ అధికారి ఇది వ్యూహాత్మకంగా చేస్తున్నారా వేరే అవసరాల కోసం చేస్తున్నారా లేదా ఏదైనా అవగాహనలో భాగంగా చేస్తున్నారా ఎందుకు చేసినా సరే అది ఎంత చట్టబద్ధంగా చేస్తారు దానివల్ల దిద్దుబాటుకు అంటే తనం దిద్దుకోవడం సరే అసలు వ్యవస్థాగతమైన దిద్దుబాటులకు ఏ మేరకు సహకరిస్తారో అవన్నీ మనం రాబోయే రోజుల్లో చూడాలి ఇంకా ఒక ముఖ్యమైనది మీరు మీ కంటే సీనియర్ అధికారులకు చేసింది అది చెప్తున్నారు మామూలు అది మామూలు ఉద్యోగులు అంటే మీకంటే సీనియర్ అధికారుల విషయంలోనే మీరు అలా చేసినప్పుడు మామూలు ఉద్యోగులు ఉపాధ్యాయుల విషయంలో ఇలా చేస్తుంటారు నాకు స్వయంగా అనేక మంది ఉపాధ్యాయులు మీరు వ్యవహరించిన తీరు వాటి పట్ల ఎంత గాయపడ్డారు బాధపడ్డారు ఎంత నిరసన తెలిపారు ఎప్పుడు మీ దృష్టికి రాలేదా మహిళలు మహిళా ఉపాధ్యాయులు అంటే అధికార చలాయించటం అక్కడికి అక్కడ మందలించడం ఎందుకంటే ఈ రోజు చెప్పిన దాంట్లో కూడా ఆయన ఏమంటున్నారంటే నేను చెప్పడం వల్ల అనేక మంది దిద్దుకోగలిగారు నేను కఠినంగా కూడా చెప్పుండొచ్చు అయినా కానీ అనే పద్ధతిలో ఇదే భాష కాదు మీరు మాట్లాడుతున్నారు అంటే ఇప్పటికి కూడా నీ నాలుగో పరివర్తన ఇంకొక ఐదో పరివర్తనలో మీరు విస్తారమైన ఉద్యోగ వర్గాలు విస్తారమైన ఉపాధ్యాయ వర్గాలు లేకపోతే సాటి అధికారులు వాళ్ళ గురించి మీరేమే ఆలోచన చేసుకోవాలని మీరు భావించటం లేదా నియమ నిబంధనలకు సంబంధించి కానీ ఇంకొకటి ఒకసారిగా మీరు మీ మీదే ఏ ఒత్తిళ్లు పనిచేస్తున్నాయి లేకపోతే మీరు ఏ శక్తులతో ఏ వాళ్ళతో అవగాహనకు వచ్చారో ఆ రోజే అనుకున్నారు అందరు మీరంత సూటిగా వచ్చి ఇంటర్వ్యూ ఇచ్చి నా వల్ల జరిగిన తప్పు ఏంటి అని నేను ఆలోచిస్తున్నాను నా రోజు చెప్పింది రాజీనామా చేయడంలో తొందరపడ్డాను విఆర్ఎస్ కోడంలో తొందరపడ్డాను అన్న తో ప్రధానంగా చెప్పారు మిగిలినవే అయితే దాటేశారు దాటేసి ఇప్పుడు చెప్పారు ఎందుకు అప్పుడు ఎందుకు చెప్పలేదు ఇప్పుడు ఎందుకు చెప్పారని ఏమి అడగడం లేదు మీ హక్కు కారణం లేకుండా ఎన్ని ట్విస్టులు ఉంటాయి అన్నమాట ఎవరు అనుకోరు మూడోది దశలో కూడా మీరు ఒక విధంగా మీరు మీరే క్షమాపణలు అని మీరే విమర్శ అని ఇవన్నీ అంటున్నారు కాబట్టి చెప్పాల్సి వస్తుంది మీరు సాధారణమైనటువంటి వాళ్ళ పట్ల సాధారణ ఉద్యోగుల పట్ల ఎలా వ్యవహరించాము అన్నదాన్ని ఎప్పుడు ఆత్మవిమర్శ చేసుకోరా దానికి ఏమి క్షమాపణలు వద్దు కనీసం ఒక విధమైన వివరణ కూడా ఇవ్వరా అంటే వాళ్ళెవరు మీ దృష్టిలో అదేమి ఉండదు అసలు బాగా టాప్ బ్రాస్ ఆఫ్ ఐఏఎస్ వాళ్ళ వరకే చెప్తారు వాళ్ళకి చెప్పారు ఓకే వాళ్ళు స్వీకరిస్తారా లేదా ఆమోదిస్తారా లేదా అది వాళ్లకు మీకు సంబంధించిన విషయం మీరు ఇద్దరికి చెప్తున్నారు మీరు సుదీర్ఘమైన ఇది ఉంది తర్వాత విజయవాడ గుంటూరు అప్పుడు కమిషనర్ గా ఉన్నప్పుడు జీవితం చాలా స్వర్ణయుగం అని మీరు భావిస్తున్నారు ఆ రోజుల్లో కూడా విమర్శలు లేవా కాబట్టి ఇప్పుడు చెప్పడం అనేది ఒక సంచలనాత్మకమైన విషయం అది ఇది ఏమన్నప్పటికీ ఆయన ఏదో పునరాలోచనలో ఉన్నారు కావాలని చెప్పబోతున్నారని ఆ రోజే అర్థమైంది కానీ రెడీ టు ఫైట్ బట్ అ టు స్ట్రైక్ అన్నట్టుగా మీరు దగ్గర దాకా వచ్చి మళ్ళీ ఆగిపోయారు ఇప్పుడు మళ్ళీ అక్కడ మళ్ళీ ఆ ఇంటర్వ్యూకి ఎందుకు క్రెడిట్ ఇవ్వాలన్నట్టుగా ఇప్పుడు మీకు మీరే బయటకు వచ్చి చెప్తున్నారు కానీ ఇక్కడ మీరు ఇంకొక ముఖ్యమైన ముక్త ఇంపు ఒకటి ఉంది ప్రవీణ్ ప్రకాష్ టు జీరో అంటే నా తదుపరి దశలో నేను చేయబోయే దానికోసం ముందుగా నేను దీన్ని క్లియర్ చేసుకుంటున్నాను అనే మాట మీరు అన్నారు ఇది ఇది ముఖ్యమైనది అంటే టూ జీరోలో లో మీరు ఏదో పెట్టుకున్నారు మీ వ్యూహము మీ ఆలోచన ఏదో ఉండలేదు ఎందుకంటే ఆలోచన కూడా ఒకటి అన్నారు మీరు ఆ ఇంటర్వ్యూలో హఠాత్తుగా ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయాను మళ్ళీ వీళ్ళకి నేను వివరణ ఇవ్వలేదు అందుకని ఇవ్వడానికి వచ్చానని అప్పుడు అన్నారు ఇప్పుడు ఏమన్నారు టూ జీరో కోసం నేను చెప్తున్నాను అంటున్నారు కాబట్టి నేను అదనంగా ఇందులో ఏమీ పరిశోధించట్లే కానీ ఆయన చెప్తున్న దాంట్లోనే ఎన్ని గ్యాప్స్ ఎన్ని లూప్స్ అలాగే భవిష్యత్తుకు సంబంధించి వేసుకుంటున్న రూట్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి ఇప్పుడు కొంచెం మనం ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తే జగన్ ఆయంలోనే ప్రవీణ్ ప్రకాష్ కొంత రాజకీయ ఆసక్తి చూపించారని కూడా అప్పుడు అధికార వర్గాలు మీడియా వర్గాలు చెప్పుకున్నాయి అది నిజ నిజాల ఆయనే చెప్పాలి అలాగే సమ్ కైండ్ ఆఫ్ పొలిటికల్ రీహాబిలిటేషన్ రెండు కొన్ని ఆంధ్రప్రదేశ్ కాకుండా బయట రాష్ట్రాల్లో ఉత్తరాది రాష్ట్రాల్లో కొన్ని చోట్ల ఆయనకున్న పట్టు దాన్ని ఉపయోగించుకోవాలనే ఆలోచన ఉంది అప్పుడు కొంతమంది బీజేపీ పేరు కూడా చెప్పారు మరి ఇవన్నీ ఏదైనా ఉండొచ్చు ఇవన్నీ యాదృశ్యంగా ఆయన చెప్పారు ఏదో హఠాత్తుగా పశ్చాత్తాప హృదయంతో ఇవన్నీ చెప్పారు అని కేవలం దాంతో వదిలిపెట్టలేము మనం ఆయనలో అది ఉంటే ఉండొచ్చు వాళ్ళిద్దరి వరకు ఆయన ఉండొచ్చు కానీ నిజంగా తన శైలిని పరిశీలించుకున్నారా నిజంగా మార్చుకున్నారా మూడవది ఎందుకు మార్చుకోబోతున్నారు భవిష్యత్తులో ఏదో చేయటానికి ఒక అడుగ్గా దీన్ని వాడబోతున్నారా ఇది తొందరలోనే తెలుస్తుంది ఏమి ఆగదు కదా ఇంకోటి ఏమో కొంతమంది దీని ఆధారంగా ఈయన ఇలా చెప్పారు కాబట్టి జగన్ వైసీపీ చిక్కుల్లో పడుతుంది అది ఇది అని ఊహాగానాలు అంచనాలు చెప్తున్నారు అది న్యాయస్థానాల మీద ఆధారపడి ఉంటుంది చాలా సందర్భాల్లో పలానా వాళ్ళు అప్రూవర్లుగా మారారు దీనివల్ల ఏదో జరుగుతుంది అనుకుంటే వాళ్ళంత పూర్తిగా అప్రూవర్లుగా మారిన పరిస్థితి కనిపించట్లేదు ఈ రోజు కూడా అలాంటి చర్చ ఒకటి జరుగుతుంది నిజంగా మారి వాళ్ళు చెప్తే అప్పుడు చూసి ప్రత్యక్ష సాక్షులుగా లేక భాగస్వాములుగా వాళ్ళే చెప్తే అంతకంటే ఏముంటుంది అప్పుడు న్యాయస్థానాల పని తేలికవుతుంది వాళ్ళు ఏదో ఒక తీర్పు ఏదో ఒక ఆదేశం వాళ్ళు ఇవ్వగలుగుతారు చూద్దాం మరి ప్రవీణ్ ప్రకాష్ నాలుగో పరివర్తనలో చెప్పిన పరిమిత క్షమాపణల ప్రభావం ఆ ప్రభావం భవిష్యత్తులో ఆయన ఎంచుకునే టూ జీరో లైఫ్ కు వేసేటటువంటి మార్గం ఎలా ఉంటాయో తెలుస్తుంది కదా ప్రజా జీవితంలో ఇందులో వ్యక్తిగతంగా ఎవరి మీద ముఖ్యంగా ఆయన మీద ఎలాంటి అనుకూల ప్రతికూలతలతో కాదు ఉన్నది మాట్లాడింది జరిగింది జరుగుతున్నది దాన్ని పట్టు మట్టుగా నేను ఈ వ్యాఖ్యానం చేస్తున్నాను